గట్టిగా ఇంకా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, వార్డు కౌన్సిలర్స్ అందరూ కూడా దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎంపీటీసీస్ ఇంకా ఎవరైనా వచ్చిన ప్రతి ఒక్కరికి, వార్డు కౌన్సిలర్స్ కి.
మాట్లాడతాడో తెలుసు. మాట ఎత్తితే జగన్ నీ అంతు చూస్తాం. ఏం చూస్తావా అంతు? ఏమిటి సినిమానా ఇది? ఒకడు నూరు మందిని కత్తి ఫైటింగ్ చేసేది. నీ కాళ్ళ మీద సరిగ్గా నిలబడలేడు. ఎప్పుడైనా సరిగ్గా నిలబడినాడా? మీరు బాగా ఆలోచన చేయండి. నేను చూడు ఎంత చక్కగా నిలబడి మాట్లాడుతున్నా. ఇంతలా ఉన్నా కూడా, ఇంత మోకాళ్ళ నొప్పులు వచ్చినా కూడా, మీ గడప గడప తిరిగి నా మోకాలు పోయినా కూడా నేను గట్టిగా ఉన్నాను. వాడు అట్లా ఎప్పుడైనా నిలబడి చూశారా? ఇట్లా అంటాడు, హా అంటాడు, ఓ అంటాడు. ఇవే సినిమా చూస్తున్నాం. ఈసారి లక్ష మెజార్టీతో మీరు గెలిపిస్తారని కూడా నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఏ పార్టీ నాయకుడైతే ఇక్కడ శాసనసభ్యుడిగా ఎమ్మెల్యేగా అవుతాడో ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రి అవుతాడు. కాబట్టి గుంతకల్ నియోజకవర్గంలో ఖచ్చితంగా మీరందరూ కూడా ఆలోచన చేసి మరి మరోసారి నన్ను గెలిపించాలా, మీ ఆశీర్వాదం నాకు ఎప్పుడు ఉండాలా మరి అని కోరుకుంటూ చివరిగా ఒకటే చెప్తా ఉన్నాం, అందరు పార్టీల మాదిరి మేమేమో మాయ మాటలు చెప్పడం లేదు, మేము డైరెక్ట్ గా సూటిగా అడుగుతా ఉన్నాం. మా నాయకుడు అదే చెప్తా ఉన్నాడు, నేను మీకు పని చేసి ఉంటే ఇచ్చిన మాట ప్రకారం నేను మీకు సహాయం చేసింటేనే నాకు ఓటు వేయండి అని అడుగుతున్నాడా లేదా? మరి ఒక శాసనసభ్యునిగా మరి ఏమి చేయాలో అన్ని రకాలుగా నేను చేసుకుంటా ముందుకు పోయినా ఇంకా కొన్ని పెండింగ్ పడిన మాట వాస్తవమే. ఖచ్చితంగా మీ మీరు నన్ను కూడా పెద్ద ఎత్తున ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను మంచోడా కాదా? అంతకుముందంటే మీరు మీసాలు చూసి ఒక చిన్న గలాటాలు జరిగినాయి ఏడన్నా? ఏడన్నా కానీ ఏడన్నా గ్రామాల్లో కానీ ఏడన్నా కక్షలు జరిగినాయా? కాబట్టి నన్ను కూడా మీరు మనసు గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలి. నేను కూడా నా తోచిన సాయం నేను చేసుకుంటూ ఒక శాసనసభ్యునిగా, ఒక ఎమ్మెల్యేగా మీకు సేవకుడిగా ఉంటానని తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you.
Thank you sir. Thank you sir.
మళ్ళా పోతురి. ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని ఇస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిపోసుకునే పని తప్ప వేరే పని ఏమైనా చేస్తున్నారా మీరు? మళ్ళా వస్తారంట, అవి ఉచితంగా ఇస్తాం, ఇవి ఉచితంగా ఇస్తాం, ఏమిటి చేసి చూపించిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా అధికారంలోకి వస్తే ఇంకా రాబోయే దినాల్లో మరిన్ని పథకాలు వస్తాయి, మంచి మంచివి. మరి పథకాల ద్వారా ప్రజలకు ఇంకా మేలు చేకూర్చే విధంగా కూడా మరి ముందుకు పోతుంది మన ప్రభుత్వం. ఎన్ని చేసిన జగన్మోహన్ రెడ్డికి మీరు టొంగా పెడితే గినా అయిపోయా, మీకు ఏం ఒక పైసా రాదు. ఓం నమ శివాయ అంతే. శంకరగిరి వాహనాలు పట్టుకుని పోల్సిందే మనము. మీకేమంటే ఆడోళ్ళకి ఆశ ఎక్కువ, దడగ్గర పడతారు. ఏమన్నా చెప్పే లోపల అయిపోయా. ఎవడన్నా ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా మరి మా ప్రభుత్వం మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి చెప్పడం, మరి అది ఈ రోజుతో మూడు వేల రూపాయలు కూడా చేయడం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూడు వేల రూపాయలు పెన్షన్ తీసుకున్న ఏకైక రాష్ట్రం ఈ దేశ చరిత్రలోనూ ఏదైనా ఉందంటే అది కేవలం మన ఆంధ్ర రాష్ట్రం అని కూడా మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలమ్మా. ఇదేదో మాటల ప్రభుత్వమో ఏదో చెప్పి చేయకుండా మాయ మాటలు చెప్పి మోసం చేసే ప్రభుత్వమో కాదు మాది. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మరి ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి తల్లి. మీరందరూ కూడా మనం చూస్తా ఉన్నాం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అందులో ఇది కూడా ఒకటి. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఉచితంగా నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్కరికి, ఎందుకంటే వాళ్ళ